హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Sun nine Education channel. Friends, ఈరోజు ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, ఇది మన group two, group one, group third ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి అప్డేట్గా చెప్పుకోవచ్చును. So friends, T S P S C Telangana State Public Service Commission వారు ఈరోజు మనకు అఫీషియల్ వెబ్సైట్లో, TSPSC అఫీషియల్ వెబ్సైట్లో ఈ యొక్క వెబ్ నోట్ని, ఈ group one, group two, group third examination సంబంధించినటువంటి వెబ్ నోట్ను రిలీజ్ చేయడం జరిగింది. సో ఎంతోమంది అభ్యర్థులైతే ఈ యొక్క group one, group two, group థర్డ్కి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ డేట్ల గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే గ్రూప్ వన్ మెయిన్స్కి సంబంధించి అభ్యర్థులందరూ కూడా, చాలామంది ఇన్ సర్వీస్ అభ్యర్థులు కూడా పోటీ పడుతూ ఉంటారు. అంటే ఒక హయ్యర్ క్యాడర్ జాబ్ని పొందాలనేటువంటి ఉద్దేశం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అందువల్ల వారు మెయిన్స్ ప్రిపేర్ కావాలంటే వారి వారి ఉద్యోగాల్లో లీవ్ తీసుకొని మరి కోచింగ్ తీసుకునేటువంటి వాళ్ళు కోచింగు, సెల్ఫ్ ప్రిపరేషన్ చేసే వాళ్ళు సెల్ఫ్ ప్రిపరేషను చేస్తూ ఉంటారు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని వారందరూ కూడా ఎప్పుడు ఈ డేట్స్ ఏ నెలలో ఉంటాయి, దానికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్స్ ఎప్పుడు జరుగుతుంది అనేటువంటి ఒక డైలమా అయితే ప్రతి ఒక్కరికి ఉంది. ఈ గ్రూప్ వన్ మెయిన్స్ సంబంధించి కావచ్చు, అది గ్రూప్ టూకి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ డేట్స్ కావచ్చు, గ్రూప్ థర్డ్ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ డేట్స్ కావచ్చు. సో ఈ సందర్భంలో TSPSC వారు అభ్యర్థుల యొక్క ఈ యొక్క డైలమాని దృష్టిలో పెట్టుకొని వారైతే ఈ యొక్క స్కెడ్యూల్ని వెబ్సైట్లో వెబ్ నోట్ రూపంలో అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. మరి అభ్యర్థులు చాలా కాలంగా కొంత గందరగోళమే ఉంది. గ్రూప్ వన్కి సంబంధించి ప్రిలిమినరీ ఎగ్జామ్ అయితే June ninth two thousand twenty four June ninth రోజు ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ జరుగుతుందని కూడా ఆల్రెడీ తెలియజేయడం జరిగింది. ఇక మెయిన్స్ నెక్స్ట్ ఏంటంటే మెయిన్స్ ఎగ్జామినేషన్ ఎప్పుడు జరుగుతుంది అనేటువంటిదే ఒక డైలమా ఉంటుంది. కాబట్టి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అనేది ఒక వన్ డేలోనే వన్ డే జరుగుతుంది కాబట్టి that's no problem. But whereas group one mains అనేటువంటిది సెవెన్ డేస్ ఎగ్జామినేషన్స్ ఉంటాయి. వీటన్నిటి కూడా లీవ్ తీసుకోవాలి, అంటే బిఫోర్ కూడా ప్రిపరేషన్ అనేటువంటిది అవసరం. కాబట్టి ఈ పరిస్థితులను అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని అభ్యర్థులైతే వాళ్ళు కొంత హాస్టల్ కావచ్చు, అకామిడేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా స్కెడ్యూల్ కోసం అయితే వెయిట్ చేయడం జరిగింది. సరే, మొత్తం మీద TSPSC వారైతే ఈ యొక్క స్కెడ్యూల్ని group one, group two, group third సంబంధించి రిలీజ్ చేయడం జరిగింది. మనము ఫస్ట్ గ్రూప్ టూ సర్వీసెస్ కనుక చూసినట్లయితే ఇందులో ముఖ్యంగా ఇది నోటిఫికేషన్ అనేటువంటిది twenty eight by two thousand twenty two notification నెంబర్గా చెప్పుకోవచ్చును. ఇందులో ఇది డేట్ తీసుకుంటే twenty nine twelve two thousand twenty two two thousand twenty two December ఇరవై తొమ్మిది రోజు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అనేటువంటిది జరిగింది. సో ఇందులో మనకు నెంబర్ ఆఫ్ పోస్ట్ ఎన్ని ఉన్నాయి మరి గ్రూప్ టూకి సంబంధించి అని కనుక తీసుకున్నట్లయితే మొత్తం కూడా సుమారుగా ఏడు వందల ఎనభై మూడు పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. ఏడు వందల ఎనభై మూడు పోస్టులకు twenty ninth December two thousand twenty two రోజు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆ నోటిఫికేషన్కి సంబంధించి మొత్తం కూడా ఇందులో నాలుగు పేపర్స్ అనేటువంటివి ఉంటాయి. సో ఇందులో ఈ నాలుగు పేపర్స్ అనేటువంటి దీనికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో ఇవి seventh eighth August two thousand twenty four seventh eighth August two thousand twenty four రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఏడు ఎనిమిది తేదీల్లో జరిగేటువంటి అవకాశం అయితే గ్రూప్ టూ ఉంది. సో కాబట్టి దీనికి సంబంధించింది అయితే మనకు ఈ యొక్క వెబ్ నోట్లో మనకు గ్రూప్ టూ సర్వీసెస్ ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉంటుందనే డేట్స్ని కూడా ప్రకటించడం జరిగింది. ఇకపోతే మనకు అత్యధికమైన అత్యధికంగా అభ్యర్థులు ఎదురు చూస్తున్నటువంటిది ఏంటంటే గ్రూప్ వన్ మెయిన్స్ ఎగ్జామినేషన్ ఎప్పుడు ఉంటుందని. మరి group one services mains examination అనేటువంటిది ఇది two by two thousand twenty four February two thousand twenty ఫోర్కి సంబంధించింది నోటిఫికేషన్ నెంబర్ అనేది. డేటెడ్ వచ్చేసి nineteen two two thousand twenty four పంతొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అంటే ఇది రీనోటిఫికేషన్, గతంలో నోటిఫికేషన్ వచ్చింది, ఎగ్జామినేషన్ జరిగింది, క్యాన్సిల్ అయింది, మీ అందరికీ తెలిసిందే. ఇందులో కూడా మొత్తం ఐదు వందల అరవై మూడు పోస్టులు అయితే మీకు గ్రూప్ వన్కి సంబంధించి ఐదు వందల అరవై మూడు పోస్టులు ఉన్నాయి. నెంబర్ ఆఫ్ పేపర్స్ తీసుకుంటే సెవెన్ పేపర్స్ ఉంటాయి ఇందులో. ఇది twenty first October two thousand twenty four twenty first October two thousand twenty four Monday onwards ఈ ఎగ్జామినేషన్స్ అనేటువంటి జరుగుతాయి. మెయిన్స్ ఎగ్జామినేషన్స్ కంప్లీట్ కూడా డిస్క్రిప్టివ్ టైప్లో ఉంటాయి ఇవన్నీ కూడా. ఇకపోతే మీకు గ్రూప్ థర్డ్ సర్వీసెస్ సంబంధించి twenty nine by two thousand twenty two ఇది నోటిఫికేషన్ నెంబర్. ఇక డేట్ తీసుకుంటే thirty twelve two thousand twenty two రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ముప్పై రోజు నోటిఫికేషన్ని రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో పదమూడు వందల ఎనభై ఎనిమిది పోస్టులు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించిన ఎగ్జాము దరిదాపు నవంబర్ పదిహేడు పద్దెనిమిది తేదీల్లో సండే మండేలో ఈ యొక్క ఎగ్జామినేషన్స్ గ్రూప్ థర్డ్కి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్స్ ఉంటాయి.
సో ఇవి అంటే group one, group two, group third ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి TSPSC వెబ్సైట్లో TSPSC ప్రకటించినటువంటి వెబ్ నోట్లో ఉన్నటువంటి అంశాలు. అయితే మరి ఇక్కడ ముఖ్య అంశం ఏంటంటే, మరి చాలామంది ఆస్పిరెంట్స్ గ్రూప్ వన్ మెయిన్స్ కోసం, గ్రూప్ వన్ ప్రిలిమ్స్ కోసం మరి చాలా కష్టపడుతూ ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి మరి గ్రూప్ వన్ ఎగ్జామినేషన్ అనేటువంటిది ఒక డ్రీమ్గా ఉంటుంది ప్రతి ఒక్కరికి కూడా. సో ఆ డ్రీమ్ ఫుల్ఫిల్మెంట్ కావాలంటే మరి అక్కడ ఒక ప్రణాళికాయుతమైనటువంటి ప్రిపరేషన్ అనేటువంటిది అవసరం. It is a definitely it is a very planned and planned preparation as well as at the same time time management also. So why because ఎందుకంటే group one it is not a simple and ordinary examination. It is a its preparation is very depth, in depth preparation is needed. So కాబట్టి అభ్యర్థులందరూ కూడా చాలా డెప్త్గా, అంటే జనరల్ స్టడీస్ విషయంలో కావచ్చు, ఏదైతే పేపర్స్ మనకు అలోకేట్ చేసినటువంటి మెయిన్స్ డిస్క్రిప్టివ్ తరహాకు సంబంధించినటువంటి పేపర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎంతో కేర్ఫుల్గా అకార్డింగ్ టు సిలబస్. నా బెస్ట్ సజెషన్, ఫస్ట్ సజెషన్ ఏంటంటే అది గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ థర్డ్ కావచ్చు, ఫస్ట్ చేయాల్సినటువంటిది ఏంటంటే నువ్వు ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలనుకుంటున్నావా, ఫస్ట్ సిలబస్ పేపర్ డౌన్లోడ్ చేసుకో, దాన్ని లామినేషన్ చేసుకో. లామినేషన్ చేసుకొని దాంట్లో సిలబస్ ఆస్పెక్ట్స్ ఏమున్నాయో చూసుకొని టిక్ కొట్టుకుంటూ ఆ ఆ యూనిట్కి సంబంధించి ఆ పర్టికులర్ టాపిక్లకు సంబంధించి ఏ క్వాలిటేటివ్ పుస్తకాలు మనకు ఉన్నాయి, తెలుగు అకాడమీలో ఉన్నాయా, లేదా ఇతర అదర్ ఆథర్స్ రాసినటువంటి బుక్స్ ఉన్నాయా, ఇంకా లేదంటే ప్రామాణికమైన పుస్తకాలు ఇంకేమున్నాయనేటువంటిది అవన్నీ కూడా నోట్ డౌన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాటన్నిటిని కూడా మనం గ్యాదర్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. First syllabus, first initial stage syllabus paper download, syllabus paper lamination చేసుకోవడం. నెక్స్ట్ ఏంటంటే టైం టేబుల్ ప్రిపేర్ చేసు I mean ఈ యొక్క సిలబస్లో ఉన్నటువంటి అంశాలకి మెటీరియల్ లేదా స్టాండర్డైజ్డ్ బుక్స్ని మనం గ్యాదర్ చేసుకోవడం. తెలుగు అకాడమీ బుక్స్ కావచ్చు, ఇంకా అదర్ ఆథర్స్ బుక్స్ కావచ్చు, ఈ బుక్స్ని అయితే గ్యాదర్ చేసుకోవాలి. అది గ్రూప్ వన్ ప్రిలిమ్స్ కావచ్చు, whether it is a group one mains కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ థర్డ్ కావచ్చు, whatever the examination it may be. And then next what next and then next you have to prepare your own time table. Time table is must. So మనం ఒక క్లాస్ రూమ్లో ఒక క్లాస్ చెప్పేటప్పుడు ఒక అక్కడ క్లాసెస్ జరిగేటప్పుడు అక్కడ ఉండేటువంటి ప్రిన్సిపాల్ కావచ్చు, హెడ్ మాస్టర్ కావచ్చు, లేదంటే కన్సర్న్డ్ అకాడమిక్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం తయారు చేస్తారు, టైం టేబుల్ ప్రిపేర్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ మార్నింగ్ క్లాసెస్ ఉన్నాయి, morning ten to eleven A faculty member ఉంటాడు, ఏ సబ్జెక్ట్ ఉంటుంది. Eleven to twelve A faculty member ఉంటాడు, ఏ సబ్జెక్ట్ ఉంటుంది. Twelve to one A A faculty member ఉంటాడు, ఏ సబ్జెక్ట్ ఉంటుంది. ఇట్లా ప్రతిదీ కూడా అదొక టైం టేబుల్ని ప్రిపేర్ చేసిన తర్వాత అది స్టూడెంట్స్కి ఇచ్చినట్లయితే వాళ్ళ టైం టేబుల్ చూసుకొని ఆ కన్సర్న్ ఫ్యాకల్టీ మెంబర్ వచ్చి వాళ్ళకు టీచింగ్ చేస్తే వాళ్ళకు ఒక సిస్టమేటిక్గా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఇన్ the same manner మీరు కూడా మీ మీకున్నటువంటి గ్రూప్ వన్ మెయిన్స్లో ఏం సబ్జెక్టులు ఉన్నాయి, ప్రిలిమినరీలో ఏం సబ్జెక్ట్స్ ఉన్నాయి, గ్రూప్ టూలో ఎన్ని పేపర్స్ ఉన్నాయి, గ్రూప్ థర్డ్లో ఎన్ని పేపర్స్ ఉన్నాయి, ఆ పేపర్కి సంబంధించినటువంటి బుక్స్ ఎక్కడ ఉన్నాయి, ఇవన్నీ కూడా మీరు గ్యాదర్ చేసుకొని దానికి సంబంధించినటువంటి టైం టేబుల్ ఏ టైం నుంచి ఏ టైం వరకు ఏ పేపర్ చదవాలి. పర్టికులర్గా మనకు జనరల్ స్టడీస్లోకి వచ్చినట్టు జనరల్ స్టడీస్ అనేటువంటి it's not a single paper, so many aspects are there. History కావచ్చు, అది పాలిటీ కావచ్చు, ఎకానమీ కావచ్చు, జనరల్ సైన్స్ కావచ్చు. జనరల్ సైన్స్ అంటే ఒకటి కాదు, మళ్ళీ అందులో ఫిజిక్స్ ఫిజికల్ సైన్స్ ఉంటుంది, అదేవిధంగా బయాలజికల్ సైన్స్ ఉంటుంది, ఎకాలజీ ఉంటుంది, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆస్పెక్ట్స్ అనేటువంటివి ఉంటాయి. అంటే అందుకే నేను ఏం చెప్తున్నా అంటే group one it is not a simple examination, it is a ఒక చాలా అంటే మన నాలెడ్జ్కి మన పరిజ్ఞానానికి ఒక చాలా పెద్ద పరీక్ష అని చెప్పుకోవచ్చు. అది ప్రిపరేషన్ అనేటువంటిది ఆల్రెడీ డిఫరెంట్ సబ్జెక్ట్స్ పైన మనకుండేటువంటి ఒక గ్రిప్పుని అక్కడ టెస్ట్ చేస్తుంది. కాబట్టి మనకు డిఫరెంట్ ఆస్పెక్ట్స్ పైన డిఫరెంట్ సబ్జెక్ట్స్ పైన ఉండేటువంటి నాలెడ్జ్ని, ఇన్డెప్త్ నాలెడ్జ్ని అక్కడ టెస్ట్ చేస్తారు. కాబట్టి ఏ సబ్జెక్టు కూడా మనం తేలికగా తీసేసేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి కాకపోతే ఇక్కడ ఏంటంటే సమయం అనేటువంటిది చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి అనవసరమైనటువంటి అంశాలని చదవకుండా అకార్డింగ్ టు సిలబస్ ఏ అంశాలైతే ఉంటాయో ఆ అంశాలపైన మనం ఖచ్చితంగా ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. వాటిపైన వాటి మీద మాత్రమే కాన్సన్ట్రేషన్ చేయాలి. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో ఎక్స్ట్రా మెటీరియల్ని తీసుకోవడం, ఇవన్నీ అది ఇది చదివి కన్ఫ్యూజన్ కావడం, గందరగోళానికి గురి కావడం అనేటువంటి అంశాలు ఉంటాయి. కాబట్టి ఆ విధంగా ఎవరు చేయకండి. First of all taking the printout of the syllabus and get get it laminated laminated lamination చేయండి. Then afterwards collection of the books and then afterwards preparing the time table. Afterwards your preparation, your hard work, your sincerity, your time management, then definitely you will succeed. And your and meanwhile ఏం చేయాలంటే మధ్యలో చదువుతున్నప్పుడు బోర్ వస్తుంటుంది. చాలా సందర్భాల్లో ఈ గ్రూప్ వన్లో ఇన్ని తక్కువ పోస్టులు ఉన్నాయి, ఈ పోస్టులో మనం విజయం సాధిస్తామా అనేటువంటి కొన్ని రకాలైనటువంటి భయాలు, ఆందోళనలు, యాంగ్జైటీస్ ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి, ఫోబియాస్ ఉంటాయి కాబట్టి మీరు ఎప్పుడూ కూడా సక్సెస్ స్టోరీస్ని సక్సెస్ స్టోరీస్ని తప్పకుండా చదవండి. సక్సెస్ఫుల్ ఏదైతే స్టోరీస్ ఏవైతే ఉంటాయో అవే కాకుండా డిఫ మంచి ఒక కొటేషన్స్ కానివ్వండి, ఇంకా ఎన్నో రకాలైనటువంటి సక్సెస్ రివ్యూస్ని, సక్సెస్ స్టోరీస్ని కనుక మీరు చదువుతున్నట్లయితే కాన్ఫిడెన్స్ డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. Failures are the stepping stones to success. అపజయాలు అనేటువంటివి విజయాలకు ఒక సోపానాలు లాంటివి. గతంలో మెయిన్స్ వరకు వచ్చి ఫెయిల్యూర్ అయి ఉంటారు, ఇంటర్వ్యూ పోయి ఫెయిల్యూర్ అయి ఉంటారు, ప్రిలిమ్స్లో ఫెయిల్యూర్ అయి ఉంటారు. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఎంతోమంది ఫెయిల్యూర్స్ అనేటువంటి అవుతూ ఉంటారు. అంత మాత్రాన్నే వారు ఇక ఇక విజయం సాధించలేరు అనుకోవడానికి ఏం లేదు. ఖచ్చితంగా మనం విజేతలు అవుతాం, ఈ విజేతలు కావడానికి నేను ఈ ఫార్ములాను పాటిస్తాను అని ఈ ఈ విధంగా ఒక సిస్టమేటిక్ మీరు చేసుకోండి. మీరు ఎప్పుడైతే మధ్యలో బోరు కొడుతుందో అలాంటి సందర్భంలో మీరు సక్సెస్ఫుల్ స్టోరీస్ని చదవండి, విజేతల యొక్క చెబుతున్నటువంటి అంశాలను మీరు చదవండి, వారు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలను చూడండి. అవి యూట్యూబ్లో కావచ్చు, బుక్స్లో కావచ్చు, మ్యాగజైన్స్లో కావచ్చు, ఎక్కడైనా అవన్నీ చూడటం వల్ల, వినడం వల్ల, చదవడం వల్ల ఏంటంటే మనకు ఒక కాన్ఫిడెన్స్ అనేటువంటి డెవలప్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ అంశాన్ని వదలకండి, ప్రతిదీ సిస్టమేటిక్గా చదవండి, క్వాలిటీగా చదవండి, క్వాలిటీ పుస్తకాలు తీసుకోండి, ఎన్సీఈఆర్టీ బుక్స్ కానివ్వండి, అదేవిధంగా ఇంకా ప్రామాణికమైనటువంటి మ్యాగజైన్స్ని కానివ్వండి, ప్రామాణికమైనటువంటి పుస్తకాలను కానివ్వండి సేకరించుకోండి. ఆ విధంగా మీ ప్రిపరేషన్ కనుక కొనసాగిస్తే అది గ్రూప్ వన్ కావచ్చు, group two, group third, any one competitive examination మీ విజయం సాధించేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇక ఈ group one, group third, group second లాంటి ఎగ్జామినేషన్స్కి వెబ్సై వెబ్ నోట్ అయితే TSPSC రిలీజ్ చేసింది కాబట్టి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకండి, నిర్లక్ష్యం చేయకండి. మీ ప్లానింగ్, మీ టైం టేబుల్, మీ ఓన్ ప్రిపరేషన్, మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ని బిల్డప్ చేసుకొని సమ్ టైమ్స్ ఎక్కడైతే మనకు గైడెన్స్ అవసరం ఉందో, గైడెన్స్ అవసరం ఉన్న సందర్భంలో అది కోచింగ్ సెంటర్ నుంచి కావచ్చు, ఎక్స్పర్ట్స్ నుంచి కావచ్చు, మీరు గైడ్లైన్స్ తీసుకోండి. ఆ విధంగా మీరు ముందుకు పోండి, ఖచ్చితంగా విజేతలు అవుతారు. ఏది కూడా మనకు సాధించలేదంటూ ఏది ఉండదు, మనకు తెలిసినటువంటి విషయమే. వెయ్యి మైళ్ళ ప్రయాణం కూడా ఫస్ట్ ఒక్క అడుగుతోనే ప్రారంభమవుతుంది కాబట్టి ఓవరాల్గా మనం ఒకేసారి విజేతలు కాలేము.
Your hard work never fails. So I wish you all the best once again, all of you, and uh, I wish you everyone to be success in group one, group two, group third.